జగిత్యాల జిల్లా ధర్మపురి పట్టణంలోని పోలీస్ స్టేషన్ సమీపంలోని సెల్ టవర్ ఎక్కి యువకుడు హల్చల్ చేశాడు. భార్యతో గొడవపడి మద్యం మత్తులో టవర్ ఎక్కి హంగామా చేశాడు. సమాచారం తెలుసుకున్న పోలీసులు, ఫైర్ సిబ్బంది సంఘటన స్థలానికి చేరుకుని యువకుడికి సర్ది చెప్పారు. సదరు యువకుడి కూతురుతో మైకు ద్వారా మాట్లాడించడంతో యువకుడు కిందకు దిగాడు. అనంతరం పోలీసులు సదరు యువకుడిని వైద్య పరీక్షల కోసం ఆసుపత్రికి తరలించినట్లు సీఐ రామ్ నరసింహారెడ్డి తెలిపారు.
ఈరోజు ధర్మపురి పట్టణంలో స్థానిక పోలీస్ స్టేషన్కు దగ్గరలో గడిపల్లి గోపాల్ అనే వ్యక్తి జియో టవర్ ఎక్కినాడనే సమాచారం రాగా నేను వెంటనే శ్రీకాంత్ ఫైర్ ఎస్ఐ గారికి కాల్ చేయడం జరిగింది. వెంటనే ఫైర్ వెహికల్ కూడా ఇక్కడికి రావడం జరిగింది. ఫైర్ వెహికల్లో ఉన్న సౌండ్ సిస్టమ్ మైక్ ద్వారా వాళ్ళ కూతురు 12 ఇయర్స్ పాప పింకీ అనే పాప కౌన్సిలింగ్ ఇవ్వడం ద్వారా వెంటనే అతను కిందికి దిగడం జరిగింది. ఇతను వాళ్ళ భార్యతోని గొడవపడి బాగా తాగి తాగిన మత్తులో పైకి ఎక్కడం జరిగింది. అతను ఇప్పుడే దిగినాడు. అతన్ని వెంటనే హాస్పిటల్ కూడా మనం పంపించడం జరిగింది. హాస్పిటల్లో చికిత్స తర్వాత అతనికి కౌన్సిలింగ్ కూడా ఇవ్వబడును. తర్వాత చెప్పేది ఏంటంటే, ఈ శ్రీకాంత్ ఎస్ఐ గారికి, ఫైర్ ఎస్ఐ గారికి చేయగానే వెంటనే వెహికల్ రావడం వల్ల, ఈ వెహికల్కు సౌండ్ సిస్టమ్ కూడా పైన ఉండడం వల్ల, ఆ పాప మాట్లాడడం వల్ల వెంటనే అతను దిగినాడు. ఒక ప్రాణం కూడా కాపాడడం జరిగింది. దీనికి మన ఫైర్ ఎస్ఐ గారికి కూడా thanks చెప్తున్నాను.